గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ మోసాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి చేయకుండానే మళ్లీ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మాయమాటలు చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని వాటిని ప్రజలు ఎవరూ నమ్మవద్దని ఈసారి వారిని చిత్తుచిత్తుగా ఓడించి బుద్ధి చెప్పాలని వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన ప్రజానిరసన ర్యాలీ కార్యక్రమంలో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది ఆనాడు గ్యారంటీలని హామీలని ప్రజలను మోసం చేసినటువంటి గెలిచిన ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ హామీలను నెరవేర్చకుండా తప్పిస్త తిరుగుతూ ఉన్నారు మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు సమీక్షించేటువంటి ప్రత్యేక సందర్భంగా అక్కడక్కడ నిలదీస్తారనే భయంతో గునాది రాళ్ళ పేరు మీద వందల చోట్ల పనులు గుర్తించినటువంటి పనులు గుర్తింపులైనటువంటి పనులు ఇప్పటివరకు పనులనే గుర్తించకుండా కూడా శిలాఫలకాల పేరు మీద మళ్ళీ రాజకీయాలు చేస్తూ ఉన్నారు అవన్నీ కూడా నయా మోసం నయా దగ గతంలో ఎట్లయితే రెండేళ్ల కింద కాంగ్రెస్ పార్టీ మార్పు అని చెప్పి కొత్త నినాదాన్ని ఇచ్చి ప్రజలను మోసం చేసిందో మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా అదే మోసానికి కూడిగడతా ఉన్నారు ఈ నిధులన్నీ ఆనాడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో నరసంపేట సర్వతోముఖాభివృద్ధి కోసం ప్రతి ఇంచు సీసీ రోడ్డు గ్యాప్ లేకుండా నిధులు తీసుకొచ్చినాం ఆనాడు పైప్ లైన్లు వేయాలి కాబట్టి మంచిటి సరఫరా కోసం పైప్ లైన్ తవ్వకాలు ఆ తర్వాత ఇంటర్నెట్ పైప్ వేసే సందర్భం ఆ తర్వాత పైపుడు నేచురల్ గ్యాస్ సంబంధించిన పైప్ వేసినట్టు సందర్భంగా మూడు పైప్ లైన్లు ఒకేసారి వేసి ఆ తర్వాత సీసీ రోడ్లకు టెండర్లు పిలిచి ఆ తర్వాత పనులు ప్రారంభించినాం ఆ సందర్భంగా ఎన్నికలో ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వం పోవడం జరిగింది ఆ నిధులను ఆ పనులను కొనసాగించకుండా కొత్తగా వచ్చినట్టు ఎమ్మెల్యే గారు ఆ నిధులను పక్కకు పెట్టిండు ఇన్ని రోజులు నిర్వహిస్తే ఆ పేరు మీద కొత్త కొత్త పేర్లు తీసుకొచ్చి కొత్త కాయిదాలు తీసుకొచ్చి మళ్ళీ నేనే తెచ్చినని చెప్పి శంకుస్థాపన చేస్తూ ఉన్నాడు రెండేళ్ళ నుంచి అభివృద్ధి ఎక్కడిదక్కడ కుంటుపడిపోయింది నరసంపేట ప్రాంతంలో ఇవాళ పాకాల ఆడిటోరియం పేరు మీద ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి అన్ని పూర్తి చేసిన ఏసీ ఫంక్షనల్ నరసంపేట ప్రజలకు ఉచితంగా వెళ్ళిళ్ళకు పేరంటాలకు ఫంక్షన్లకు విందులకు వినోదాలకు ఉపయోగపడేటువంటి మరి అవకాశాన్ని మన నర్సాపేట ఎమ్మెల్యే గారు ప్రజలకు రాకుండా అడ్డుకుంటున్నారు దాన్ని పూర్తిగా అనివ్వడం లేదు ఎన్నిసార్లు నిరసన వ్యక్తం చేసినా మాట్లాడటం లేదు అదే కాకుండా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కూడా ఎక్కడి ఆగిపోయింది నర్సంపేటలో కొనసాగుతున్న పనులన్నీ కూడా ఆపింది కాంగ్రెస్ పార్టీ కుట్రబుద్ధంగా ఆపింది ఇదేందని చెప్పి వివరాలతో మేము అడిగితే ఇటీవల కాలంలో కుల సంఘాలకు కూడా సంబంధించి ఆనాడు కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేసింది ఆ జీవో చెల్లదు అలా డబ్బులు లేవని చెప్పి ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన డిసెంబర్ నాడు బడ్జెట్ రిలీజ్ మరొకసారి దానికి మరి కేటాయిస్తూ ఆ జీవోని ఎక్స్టెన్షన్ చేసింది ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న ఇదేందని చెప్పి ఇటీవల ప్రెస్ మీట్లో మాట్లాడితే వాళ్ళ బందిమాగదులతో మరి చిల్లర మాటలు మాట్లాడిచి వ్యక్తిగత దూషణలకు రెచ్చగొట్టే మరి మాటలు ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మాధురెడ్డి గారు మాట్లాడిస్తూ ఉన్నారు అదేవిధంగా ఇవాళ జరుగుతున్నటువంటి పనుల గురించి ఏమాత్రం కూడా మాట్లాడకుండా కొత్త పనులు అని చెప్పి కొత్త డ్రామాకు తెరలేపుతా ఉన్నాడు కుల సంఘాల ముప్పై ఆరు కులాలకు సంబంధించిన భవనాలు ఎక్కడికి అక్కడ ఆగిపోయినాయి కొన్ని పూర్తయినాయి కొన్ని టెండర్ల దశలు ఉన్నాయి కొన్ని మరి లెంటర్ లెవెల్ ఆగిపోయినాయి దాని మీద సమీక్ష లేదు దుష్ప్రచారం చేసి ఇవాళ పబ్బం కడుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఇచ్చినటువంటి హామీలు మహిళలకు ఇరవై ఐదు నెలలైతుంది నెలకి ఇరవై ఐదు వందలు ఖాతాలు వేస్తామన్నారు ఇవాళ ఇరవై ఐదు నెలలైంది అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు రేపు ఎన్నికల్లో నిలబడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అక్కలే ఒక్కొక్క అక్కకు చెల్లెకు ఖాతాలో డబ్బులు వేసి వేయాలి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడాలంటే రైతులను మోసం చేసిళ్ళు స్కూటీలు ఇస్తామని విద్యార్థులను మోసం చేసిళ్ళు అదేవిధంగా పెళ్లిళ్ళు చేసుకున్న అక్కా చెల్లెలు వాళ్ళ కుటుంబాలను మోసం చేసి కులంబంగారం అని చెప్పి మరి పచ్చి మోసం చేసి సిగ్గు లేకుండా మళ్ళీ ఓట్ల డ్రామాకు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది అన్నిటి పట్ల నిరసన తెలియజేసే కార్యక్రమమే నిరసన ర్యాలీ పెట్టుకున్నాం రూల్ ప్రకారంగా దరఖాస్తు చాలా నిన్ననే సబ్మిట్ చేసిన పోలీస్ అధికారులు కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యే ఒత్తిడి మేరకు నిరసన ర్యాలీ సక్సెస్ అయితే మున్సిపాలిటీ ఎన్నికల పైన దాని ప్రభావం అని చెప్పి వాళ్ళ పట్ల ఉన్న వ్యతిరేకత మొత్తం కూడా బయటకు వస్తాయని చెప్పి నిరసన ర్యాలీ మేము అనుమతులు ఇవ్వమని చెప్పి గంట ముందే మరి వారు ముఖ్యంగా మా ఆర్గనైజర్స్ ఫోన్ చేసి మీకు అనుమతులు లేవు వస్తే కేసు లేదని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడి చట్టంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయి బిఆర్ఎస్ పార్టీ నక్సలైట్ల పార్టీ కాదు నిషేధిత పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ ప్రాణాలను అడ్డపెట్టి తెలంగాణ తెచ్చిన పార్టీ ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ ఆనాడు ఎవరైతే దొంగల్లో తిరుగుతున్నారో వారు వారికి వాళ్ళ ప్రజలు అవకాశం కల్పించారు ఇవాళ వాళ్ళు మాకు స్వేచ్ఛను అడ్డుకుంటూ నిరసన ర్యాలీని ఇలా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అన్నిటికీ కూడా బదల ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో బదల తీర్పు ఇస్తారు మళ్ళీ ప్రజలు కూడా మీ నినాదమే మళ్ళీ ఎత్తుకుంటున్నారు కాంగ్రెస్ను భరించలేం అరాచకాలను భరించలేం అక్రమ దందాలను భరించలేం నర్సంపేటలో కాంగ్రెస్ వస్తే పూర్తిగా ప్రజాస్వామ్యం కూనైతుంది వ్యాపారాలు నడవవు శాంతియుత వాతావరణం ఉండదు మరి వాడికి ఒక రౌడీ తయారవుతాడు అదేవిధంగా రౌడీ షిట్టర్లు పెరిగిపోతారు అనేటువంటి మరి పరిస్థితిలో ఇవాళ ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు సరైన బుద్ధి మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి బదులు తీరుస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం